ఇక రష్యా అధ్యక్షుడు పుతిన్కి పోలాండ్ గట్టి వార్నింగ్ ఇచ్చింది. ట్రంప్తో భేటీకి హంగేరీ వెళ్తే గగనతలం మీదే అరెస్ట్ చేస్తాము అని చెప్పి పోలాండ్ వార్నింగ్ ఇచ్చింది. ఈ వార్నింగ్పై రష్యా చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతున్న పరిస్థితి. ఎందుకు పోలాండ్ పుతిన్కి వార్నింగ్ ఇచ్చింది? అండ్ ఈ పోలాండ్ వార్నింగ్ నేపథ్యంలో ట్రంప్ పుతిన్ల భేటీ జరుగుతుందా? రష్యా ఉక్రెయిన్ల యుద్ధం విషయంలో యుద్ధం I mean ఒక సస్పెన్స్ కంటిన్యూ అవుతుందా? ఏం చెప్తారు ఎంజీరావు గారు?
ఎస్ అండి, ఇప్పుడు ఇప్పుడు యూరోప్లో ఏదో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతుందే ఆగుతుందా అనే ఒక హోప్ని నిర్వీర్యం చేస్తూ దాని మీద నీళ్లు జల్లేసినట్టు ఒక పెద్ద విషయం జరిగిందనమాట. అదేంటి, United States of American President Donald Trump, Russia అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ హంగరీ రాజధాని బుడాపెస్ట్లో ఈ నెల ఆఖరులో సమావేశం భేటీ ఉంటుందని అమెరికా అధ్యక్షుడు స్వయంగానే ప్రకటించడం జరిగింది. దానికి రష్యా కూడా పాజిటివ్గా రియాక్ట్ అయింది. కానీ ఈ మధ్యలో ఏం జరుగుతుందంటే అసలు పుతిన్ను పుతిన్ను ట్రంప్ల మధ్య ఈ భేటీ జరగకూడదని కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఏ విధంగా అంటే ఈ రోజుకి ఈరోజు ఈ ఈయూలో అంటే నాటో దేశాలు, యూరోపియన్ కాంటినెంటల్లో నాటో దేశాల మధ్య విభజన వచ్చిందన్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకు నీళ్లు జమ్మారు, ఈ భేటీ ఎందుకు జరగకూడదంటే పోలాండ్ అధ్యక్షుడు డైరెక్ట్గా ప్రకటించడం జరిగిందనమాట. పోలాండ్ ఏమని, హంగరీ అంటే బుడాపెస్ట్ పుతిన్ ఫ్లైట్ వెళ్ళాలి అంటే అది పోలాండ్ గగనతలం నుంచి వెళ్ళాలి, ఇది మధ్యలో ఉంది కాబట్టి మా గగనతలం నుంచి పుతిన్ ఫ్లైట్ పయనిస్తే ఎట్టి పరిస్థితుల్లో మా గగనతలంలో పుతిన్ అరెస్ట్ చేస్తాం. ఎందుకు అరెస్ట్ చేస్తారంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు హేగ్ న్యాయస్థానం పుతిన్ మీద ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ ఇచ్చింది. ఎందుకు, దేని మీద నేరారోపణ అంటే ఉక్రెయిన్లో చిన్నపిల్లల మరణాలు, ఉక్రెయిన్లో చిన్నపిల్లలను బంధించి రష్యాకి ట్రాన్స్పోర్ట్ చేయడం. కాబట్టి ఈ I C C international criminal court Hague న్యాయస్థానం పుతిన్కి వ్యతిరేకంగా ట్రంప్ అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసింది. దాని ప్రకారం మేము సిగ్నేచర్ చేశాం కాబట్టి ఐసీసీలో మేము పుతిన్ని అరెస్ట్ చేయవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి పుతిన్ మా గగనతలంలోకి వెళ్తే మా ఫైటర్ జెట్స్ని పంపించి ఈ పుతిన్ ఫైటర్ విమానాన్ని ఆపి మరీ అరెస్ట్ చేస్తామని పోలాండ్ ప్రకటించిందండి. ఇది తీవ్రమైన సంచలనం అయిపోయిందనమాట. ఎందుకంటే దీనికి ఎగినెస్ట్గా రష్యా అధ్యక్ష రష్యా విదేశీ శాఖ శాఖ మంత్రి తీవ్రమైన వార్నింగ్ ఇచ్చారు. ఇది ఆల్మోస్ట్ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం లాంటిదే, ఇలా జరిగితే మా తడాకా అంటే ఏమిటంటే ఇండైరెక్ట్గా ఏంటంటే రష్యా ఇలాగే అది చూడండి, ఒక రష్యా మీద అటాక్ కాదండి, రష్యా అధ్యక్షుడు సర్వాధికారి, ఇరవై సంవత్సరాలుగా అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఒక దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేస్తే రష్యా ఊరుకుంటుందండి? డెడ్లీ హ్యాండ్ అని దాని యొక్క ఐదు వేల ఐదు ఐదు వేల ఐదు వందల న్యూక్లియర్ బాంబ్స్, బెల్గరాడో, ఈ సాతాన్ ఆర్ఎస్ ట్వంటీ ఫోర్ లాంటి మిసైల్స్ పవర్ ఉండి అది ఊరికే ఉంటుందా? పుతిన్ అధ్యక్ష విమానాన్ని ఒకేసారి ఆపితే ఇదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం అన్నట్టు వార్నింగ్ ఇచ్చింది.
ఇది తీవ్రమైన సంచలనం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు పోలాండ్ మధ్యలో ఎందుకు అడ్డుపడుతుంది అంటే ఏంటంటే ఈ ట్రంప్ పుతిన్ల మధ్య భేటీ జరగకూడదని కొన్ని దేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఎందుకు జరగకూడదంటే ట్రంప్ ఏంటంటే ఇటు జెలెన్స్కీని ఇన్వాల్వ్ చేయకుండా, ఉక్రెయిన్ అధ్యక్షుని ఇన్వాల్వ్ చేయకుండా ఉక్రెయిన్ భవితవ్యాన్ని నిర్ణయించడానికి ట్రంప్ ఎవరు అని యూరోపియన్ కంట్రీలో ముఖ్యంగా ఫ్రాన్సు, పోలాండ్ లాంటి దేశాలు క్వశ్చన్ చేస్తున్నాయి. ఎందుకంటే ట్రంప్ ఆల్రెడీ ప్రకటిస్తున్నారు, ఇప్పుడు వరకు రష్యా ఆధీనంలో ఉక్రెయిన్లో రష్యా స్వాధీనం చేసుకున్న లుహాన్స్కు, డొనెట్స్కు, ఈ కెర్సాను, ఈ క్రిమియా లాంటి భాగాల్ని పుతిన్కి వదిలేయాలి. ఇప్పుడు వరకు ఉన్న ఎక్కడైతే సీజ్ ఫైర్ లైన్ ఉందో అక్కడే యుద్ధాన్ని ఆపాలి. కాబట్టి ఉక్రెయిన్ కొన్ని భూభాగాలు కోల్పోవాల్సిన అవసరం అప్పుడు ఉంటేనే నేను యుద్ధాన్ని ఆపగలనని అక్కడ ట్రంప్ ప్రకటిస్తున్నారు. ఇది పుతిన్ లేకపోతే పుతిన్ యుద్ధం ఆపే ప్రసక్తి లేదు అక్కడ. కాబట్టి ట్రంప్ తీసుకున్న ఈ ఏక ఆయనకు ఆయన తీసుకునే నిర్ణయాన్ని జెలెన్స్కీ లేకుండా, యూరోపియన్ కంట్రీస్ లేకుండా, నాటో మిగిలిన నాటో దేశాలు లేకుండా చేసుకునే నిర్ణయాన్ని నాటో దేశాలు ఒప్పుకుంటలే. కాబట్టి యూరోప్లో ఈ నాటో దేశాల మధ్య విభజన వచ్చిందని తెలుస్తుంది. ఎందుకంటే ట్రంప్ను అందరూ సమర్థించడంలా. కాబట్టి ఈ పోలాండ్ ఈ పుతిన్ను ట్రంప్ భేటీ జరగకూడదని కోరుకుంటున్నారు. ఇదే విధంగా ఇదే సమయంలో ఈ జునా జెలెన్స్కీ ఈ ట్రంప్ పుతిన్ భేటీలను ఆపేసి ఈ భేటీ సక్రమంగా జరగకుండా ఉండడానికి ఆయన డ్రోన్ల అటాక్ని తీవ్రతరం చేస్తున్నాడు రష్యా మీద. అంటే ఏంటి, ఈ భేటీ జరగకూడదని. మరి రష్యా ఏం కోరుకుంటుంది అంటే రష్యా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ భేటీ కంటే ముందు ఈ సీజ్ ఫైర్ రిజెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ట్రంప్ పుతిన్ భేటీ జరిగిందనుకోండి, రష్యా ఏదో ఒక యుద్ధాన్ని ఆపే అవకాశం ఉంది. కానీ రష్యాకు ఒక అద్భుతమైన అవకాశం ఇక్కడ దొరికింది. ఏంటంటే మొత్తం ఉక్రెయిన్ స్వాధీనం చేసుకునే అవకాశం దొరికేసింది. అదేంటంటే రానున్న శీతాకాలం, రానున్న వారాల్లో మొదలవ్వబోయే ఈ రష్యన్ వింటర్, అదే యూరోపియన్ వింటర్ అంటారండి. మైనస్ డిగ్రీ సెంటీగ్రేడ్ అక్కడ టెంపరేచర్ పడిపోతుందన్నమాట. ఈ పడిపోవడం అనేది ఎలాంటిదంటే రష్యాకు అతిపెద్ద బలం అన్నమాట. ఒకప్పుడు నెపోలియన్ని, తర్వాత హిట్లర్ని వింటర్లోనే రష్యా ఓడించగలిగింది. అది రష్యా యొక్క బలం, దాని వింటర్ అనమాట. దాని ఆర్మీకి ఎవ్వరూ కూడా యుద్ధం చేయలేరు రష్యాతోటి. కాబట్టి ఈ రానున్న వింటర్ అనేది రష్యాకు ఒక అంది వచ్చిన అవకాశం. ఈ వింటర్ ముగిసే నాటికి ఉక్రెయిన్ మొత్తం స్వాధీనం చేసేసుకోవచ్చు రష్యా. అందుకనే చాలా జాగ్రత్తగా వార్ఫేర్ చేస్తుంది. అదేంటి, నాటో దేశాల మీద అది ఏం చేస్తుంది, డ్రోన్ అటాక్ చేస్తుంది, వాళ్ళని కవ్విస్తుంది. వాళ్ళు కవ్వి వచ్చారు అంటే మూడో ప్రపంచ యుద్ధం. కాబట్టి వాళ్ళు భయపడి రారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ హ్యాండ్స్ కట్టేసింది. United States of America Trump NATO దేశాల సపోర్ట్గా రాడు ఆయన. ఎందుకంటే ఆయన దృష్టి అంతా చైనా మీద ఉంది. కాబట్టి ఆయన యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు, నోబెల్ టార్గెట్. కాబట్టి ఆయన యుద్ధానికి రాడు. కాబట్టి నాటో దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేసే అవకాశాలు లేకుండా పుతిన్ వ్యవహరించారు చక్కగా. ఇదే సమయంలో ఉక్రెయిన్లో ఉన్న విద్యుత్తు వీటిని యొక్క మూల స్థానాలను కొట్టేస్తున్నాడు. అంటే ఈ వింటర్లో ఇక ఉక్రెయిన్ ఆర్మీ రష్యా ముందు నిలబడలేదు.
కాబట్టి ఆయన రాజధానిని, ఆయన కావాల్సిన భూభాగాలు అన్నీ ఆక్యుపై చేసుకుని వింటర్ అయ్యేటప్పటికి యుద్ధాన్ని ముగించేస్తారన్నమాట. ఇంకా ఆయన చేతిలో, ఆయన ఎప్పుడు అనుకుంటే అప్పుడు ముగించవచ్చు, ఇంకెవరు ఇన్వాల్వ్. ఇది రష్యా యొక్క ప్లాన్ అండి. సో ఈ రష్యా యొక్క ప్లాన్కి మద్దతు ఇస్తున్నట్టు ఈ నాటో దేశాలు వ్యవహరిస్తున్నాయి. కానీ వింటర్లో యుద్ధం చేయడానికి, రష్యాతో యుద్ధం చేయడానికి వాటికి అసలు కుదరనే కుదరదు అనమాట. వాడికి యొక్క మొత్తం వందల సంవత్సరాలకి ఎక్స్పీరియన్స్, రష్యన్ వింటర్ అంటే దాని పరిస్థితి ఎలా ఉంటుందో. The great Adolf హిట్లరే లెనిన్గ్రాడ్ దగ్గర ఓడిపోయాడు ఓన్లీ వింటర్లో, గుర్తుపెట్టుకోవాలి. నెపోలియన్నే ఓడిపోయాడు ఆల్ప్స్ పర్వతాలు దాటెళ్ళి. కాబట్టి ఉక్రెయిన్ ఈ నాటో దేశాలు కలిసిన ఈ వింటర్లో పుతిన్ను ఓడించడం, రష్యాని ఓడించడం, రష్యా ఆర్మీని ఓడించడం అసంభవం. కాబట్టి వింటర్ అయ్యేటప్పటికీ యుద్ధం కొనసాగితే ఉక్రెయిన్ పూర్తిగా ఓడించవచ్చు. ఇది రష్యా యొక్క వారి ఎత్తుగడ. ఇది ట్రంప్ అర్థం చేసుకుని వింటర్ ముందే ఈ భేటీ కొనసాగించి సీజ్ ఫైర్ కుదురుద్దామని. కానీ మిగిలిన నాటో దేశాలు ఒప్పుకోవడంలే. కాబట్టి ట్రంప్ వ్యవహార శైలి బాగుంది, పుతిన్ వ్యవహార శైలి బాగుంది, కానీ నాటో దేశాల వ్యవహార శైలి బాగాలేదు. ముఖ్యంగా పోలాండ్ అయితే అరెస్ట్ చేస్తామని చెప్పడం అనమాట. కానీ ఈ అరెస్టు ఇదంతా చూస్తే భీకరంగా ఉంది. ప్రస్తుత యుద్ధ వాతావరణం చూస్తే మాత్రం రష్యా భయానకమైన డ్రోన్ల అటాకులు కొనసాగిస్తుంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు ప్రతిఘటిస్తున్నాడు. కానీ యుఎస్ నుంచి ఆయన కోరుకున్న తొమహాక్ అనే ఒక క్షిపణులు మాత్రం ట్రంప్ ఇటు జెలెన్స్కీకి ఇవ్వలేదు. అది రష్యాకి ఒక అద్భుతమైన పాజిటివ్ ఇండికేషన్ పంపడం జరిగింది. కానీ యూరోపియన్ మిగిలిన నాటో దేశాలు మాత్రం సైనిక సప్లైలు చేస్తూనే ఉన్నాయి. కానీ రష్యా అధ్యక్షుడు వాళ్ళ మీద డ్రోన్లు చేసి బెదిరిస్తున్నాడు. కాబట్టి అక్కడ మూడో ప్రపంచ యుద్ధం ఆ ఫ్లాష్ పాయింట్ అనేది ఎప్పుడు అలాగే ఉంది. ఏం జరిగిద్దో తెలియదు. కానీ వింటర్ వార్ మాత్రం మనం కోరుకున్న దానికంటే ఊహించని విధంగా అక్కడ వింటర్ వార్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ భేటీ ఏది ట్రంప్ పుతిన్ భేటీ జరగకుండా ఈ యుద్ధం కొనసాగితే మాత్రం ఈ వింటర్లో ఈ ఇటు ఉక్రెయిన్ వెనకాలన్న నాటో దేశాలు, అదేవిధంగా రష్యాల మధ్య జరిగే యుద్ధాన్ని మాత్రం ఒక బీభత్స యుద్ధం, అంటే గత మూడున్నర సంవత్సరాలుగా కొనసాగుతున్న యుద్ధానికి ఒక ఫైనల్ వార్ లెవెల్లో చాలా బీభత్సమైన యుద్ధ కాండ అక్కడ కొనసాగే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి.
రైట్.